కార్పొరేషన్ మున్సిపాలిటీ ఎన్నికలను రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇక్కడ జిల్లా మంత్రివర్యులు, ముఖ్య ఉప ముఖ్యమంత్రి భట్టన్న గారు మరియు శ్రీనివాస్ రెడ్డి గారి సారథ్యంలో మనకు ముఖ్యంగా కొత్తగూడెం భద్రాచలానికి మన రామసాయం రఘురాం రెడ్డి గారు ఎంపీ గారి సారథ్యంలో మనం ఈ యొక్క కొత్తగూడెం నియోజకవర్గంతో పాటు కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం కోసం డివిజన్ వైజ్గా మీటింగులు నిర్వహిస్తున్న సందర్భంలో ఈ యొక్క సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఆర్ల మురళి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు దేవి ప్రసన్న గారు, రాష్ట్ర నాయకులు, వేదిక మీద పెద్దలందరికీ, ముఖ్యంగా యాభై ఆరో డివిజన్ కాంగ్రెస్ అభిమానులకు, కార్యకర్తలకు హృదయపూర్వకమైన అభినందన తెలియజేస్తూ, మేము ఈ సమావేశాలకు కాకుండా జిల్లా కమిటీ మరియు మండల కమిటీల యొక్క అబ్జర్వేషన్ కోసమే రావడం జరిగింది. ప్రసన్న గారిని మరియు జిల్లాలోని ముఖ్య నాయకులను, ఎంపీ గారిని, ఎమ్మెల్యేలను సంప్రదించి జిల్లా కమిటీని అతి త్వరలోనే ఈ ఎనిమిది తారీఖు వరకు నియమించాలన్న పిసిసి మహేష్ అన్న గారి ఆదేశాల మేరకు మేము ఈ జిల్లాకు ఇచ్చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా జిల్లా కార్యవర్గాన్ని పెద్దలందరి సమక్షంలో, పెద్దలందరి యొక్క ఆశీర్వాదంతో గతంలో పార్టీకి సేవలు అందించినటువంటి సీనియర్ నాయకులకు, కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకు కూడా ఇరవై నుంచి ముప్పై శాతం వాళ్ళను సేకరిస్తూ జిల్లా కార్యవర్గాన్ని వేయించుకోవడంలో దేవి ప్రసన్న గారి ద్వారా ఖచ్చితంగా జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కార్పొరేషన్ యాభై ఆరో డివిజన్లో కూడా మీరందరూ కూడా కాంగ్రెస్ అభ్యర్థిని ఎవరిని నియమిస్తే వారిని గెలిపించుకొని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు దేశంలో ఎన్నో ఈ యొక్క ఈ కేంద్ర ప్రభుత్వం మీద గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవినీతి మీద మన యొక్క రాష్ట్ర బడ్జెట్ను కూడా పూర్తిగా సర్వనాశనం చేసిన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులందరూ ఎన్నో కష్టాలు పడి మన యొక్క సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఉన్నారు. సన్నబియ్యం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఐదు వందలకే గ్యాస్ బండ కానీ, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, మహిళా మనులందరినీ కూడా కోటీశ్వరులు చేయాలన్నటువంటి మహిళలకు పెద్దపీట వేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించినట్టుగానే ఈ యొక్క కొత్తగూడెం కార్పొరేషన్లో కూడా అదే రకంగా ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి మీరు అండగా దండగా ఉంటూ రానున్న తరుణంలో కేంద్రంలో ఇక్కడ పార్లమెంట్ సభ్యులు రామస్వామి రఘురాం రెడ్డి గారు కూడా చాలా సుపరిచితులు. వారి ఫాదర్ నుంచి కూడా వారు కూడా కాంగ్రెస్ పార్టీలో ఎన్నో సేవలు అందించినటువంటి నాయకులు కాబట్టి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసే వరకు మనందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై ఇందిరా.